క్రైస్ట్ సెంటర్ మల్లయ్యకొండ ప్రాంతంలో జరుగుతున్న ఈ పరిచర్య దేవుని మహాకృపను బట్టి ఈ కడవరి దినములలో, అంత్య దినాలలో అనేక ప్రాంతాలలో దేవుని సత్య సువార్తను ప్రకటించుటకు దేవుడు ఎన్నుకున్నటువంటి ఈ సమయమును బట్టి దేవదేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ పరిచర్య ద్వారా మేలులు పొందుతున్నటువంటి మీరు దేవుడు మీ జీవితాల్లో చేసే మేలులు మాకు తెలియజేయాలని ప్రభు పేరిట కోరుతూ ఉన్నాను. ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మా కొరకు, మా కుటుంబం కొరకు, మా సంఘం కొరకు, సంఘానికి వస్తున్న బిడ్డల కొరకు మీరిద్దరూ ప్రార్థన చేయాలని ప్రభు పేరిట కోరుతూ ఉన్నాను. ఈ పరిచర్య నిమిత్తం ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఈ పరిచర్యకు మీ సహకారాన్ని అందించి నశించిపోతున్న ఆత్మల నిమిత్తం మీరును ముందుకు రావాలని ప్రభు పేరిట కోరుతూ ఉన్నాను. ఈ వాక్యాలు అనేక మందికి షేర్ చేయండి. ఈ ఛానల్ మీరు ప్రోత్సహించాలని ప్రభు పేరిట కోరుతూ ఉన్నాను. ఈ సమయంలో దేవుని యొక్క మాటలు మనం విందాం. కొద్ది నిమిషాలు జాగ్రత్తగా దేవుని మాటలు వినాలని ప్రభు పేరిట కోరుతూ ఉన్నాను. లూకా సువార్త 17వ అధ్యాయము 26వ వచనం 27వ వచనం చదువుకుందాం. జాగ్రత్తగా వినాలి. నోవాహు దినములలో జరిగినట్టు మనిషి కుమారు దినములలో జరుగును. నోవాకు ఓడలోకి వెళ్ళిన దినము వరకు జనులు తినుచు త్రాగుచు పెళ్ళాడుచు పెళ్లి చేయబడుచు నుండిరి. అంతలో జలప్రలయం వచ్చి వారందరినీ నాశనము చేసెను. చూసారండి, నోవాహు దినాలలో జరిగినట్టు మనిషి కుమారుడి దినాలలో కూడా జరుగుతుందంట. నోవాహు దినాలు ఎలా ఉన్నాయి మీరు చెప్పండి? ఆనాడు భూమి మీద మానవుని చేసినప్పుడు మానవుని దేవుడు తమ స్వహస్తాలతో చేసి తన ఆత్మను అనుగ్రహించి తన ఆయువును అనుగ్రహించి దేవుడు భూమి మీద మానవుడు మీరు ఫలించి అభివృద్ధి చెంది భూమిని విస్తరించండి అని దేవుడు చెప్తే, ఆనాటి కాలంలో మానవుడు పాపము చేసి అనేక రకాలైనటువంటి దుర్మార్గపు యొక్క అలవాట్లు, దుర్మార్గం యొక్క ఆలోచనలు, తలంపులు, ఇష్టం వచ్చినోడు ఇష్టం వచ్చినట్టు జీవిస్తూ ఇప్పుడు మీరు చేస్తున్నారు చూడండి. ఎన్నిసార్లు చెప్పినా ఎంత చెప్పినా దైవ సేవకుడు మన కొరకు చెప్తున్నాడు, మన మంచి కొరకే చెప్తున్నాడు, మన మేలు కొరకు చెప్తున్నాడు, మన జీవితం మారాలని చెప్తున్నాడు అనేటువంటి ఆలోచన లేకుండా మనం ప్రవర్తిస్తూ ఉంటాం, మనం ప్రవర్తిస్తుంటాం, ప్రవర్తిస్తాం. ఆనాటి కాలంలో గల మానవుడు చేసే పాపమును బట్టి ఆది కాండములో మనం చూస్తే దేవుడి మనసులో ఎంతో బాధపడ్డాడు. దేవుడు భూమి మీద మనుషుని నిర్మించినందుకు తన మనసులో సంతాపపడెను అంటాడు. మానవుని ప్రేమగా చేసుకున్నందుకు, మానవుని ఇష్టపడి చేసుకున్నందుకు, మానవుల్లో తన ఆత్మను ఉంచినందుకు, అలాంటి మానవుడు దేవుణ్ణి సంతోషపరచాల్సింది పోయి, దేవుణ్ణి మెప్పించాల్సింది పోయి, దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాల్సింది పోయి దేవుణ్ణే బాధ పెడుతున్నారు. ఆనాటి కాలంలో దేవుని బాధ పెడుతున్నారు బాబు, దేవుని బాధ పెడుతున్నారు. భూమి మీద ఆనాడు ఎవరు నీతిమంతులుగా ఉన్నారు, ఎవరు దేవునికి ఇష్టముగా ఉన్నారు, దేవుడు చూడాలని ఆశపడినప్పుడు దేవుని దృష్టిలో ఒక్కగానే ఒక వ్యక్తి అగపడ్డాడు. ఆయన ఎవరో తెలిసిన? నోవాహు. దేవుని నామ స్తోత్రం కలుగునుగాక. నోవాహు దేవుని సన్నిధిలో అగపడ్డాడు. ఎలాగపడ్డాడు? అందరూ ఆనాడు మానవులందరూ పాపం చేస్తున్నారు. ఇక్కడ బైబిల్లో ఉంది, నోవాహు దినాలలో ఉన్నట్టు ఈనాడు మనిషి కుమారు దినాల్లో కూడా ఉంటుంది అన్నాడు. ఆనాడు ఎట్టున్నది? జనులు తింటూ ఉన్నారు, తాగుతూ ఉన్నారు, పెళ్లి చేసుకుంటున్నారు, పెళ్లికిచ్చుతున్నారు. అంటే మీరు అనొచ్చు, పాస్టర్ గారు తినడం తప్ప, తాగడం తప్ప? తినడం తాగడం తప్పు కాదు. తిని త్రాగడం అంటే ఏంటి? సమయానికి తిని నీళ్లు తాగడం కాదు అది. రకరకాలైనటువంటి ఆహార పదార్థాలు, కంటికి నచ్చినటువంటి ఆహార పదార్థాలు, ఎవడికి ఇష్టం వచ్చినట్టు వాడు తింటూ తాగుతూ, నా ఇష్టం నా ఇష్టం, ఈ శరీరమే ఒక దేవుడు, ఈ లోకమే ఒక స్వర్గము, ఇక్కడే ఏదైనా సాధించాలి, ఇక్కడే ఏదైనా అనుభవించాలి, ఇక్కడే ఏదైనా జీవించాలన్న ఉద్దేశంతో మానవుడు తాపత్రయపడుతూ తనకిష్టం వచ్చినట్టు తను ఏం చేస్తున్నాడు? జీవిస్తూ ఉన్నాడు. తనకిష్టం వచ్చినట్టు తాను బ్రతుకుతూ ఉన్నాడు. తనకిష్టం వచ్చినట్టు తాను జీవిస్తూ ఉన్నాడు. దేవుడు బాధపడి తన మనసులో ఒక మాట అనుకున్నాడు, ఎందుకు నేను మనిషిని చేశానా? సరేండి, ఎందుకు నేను మనిషిని చేశాను? వీళ్ళ ద్వారా నేను మహిమ తెచ్చుకోవాలని చేస్తే, వీళ్ళ ద్వారా నేను సంతోషపడాలని చేస్తే, వీళ్ళు ఆశీర్వదించాలని చేస్తే, వీళ్ళు దీవించాలని చేస్తే, వీళ్ళ భూమిని నిండించి ఫలాలు పొంది ఇదిగో అభివృద్ధి పొందించాలని నేను చేస్తే, ఈరోజు వీళ్ళు ఏం చేస్తున్నారు? పాపము చేసి నాకు ఇష్టం లేకుండా బ్రతికి నన్ను బాధ పెడుతున్నారు. అందుకని దేవుడు ఏమనుకున్నాడు? తన మనసులో సంతాపపడ్డాడట, ఎందుకు నేను మనిషిని చేశానా అని. చూసారా, ఎందుకు నేను మనిషిని చేశాను, భూమి మీద మానవుడిగా ఎందుకు నేను చేశాడని తన మనసులో బాధపడ్డాడు. ఆనాటి కాలంలో ఆ విధంగా ఉండడం ద్వారా నోవాకుతో చెప్పాడు, నోవాకు ఇదిగో జనులు తింటూ ఉన్నారు, తాగుతూ ఉన్నారు, ఇష్టం వచ్చినట్టు జీవిస్తూ ఉన్నారు, నువ్వు వెళ్ళి దేవుని మాటలు ప్రకటించు. ఎవరైతే ఇని, ఎవరైతే దేవుని మాటకు లోబడి, ఎవరైతే దేవుని వాక్యమునకు విధేయులై ఓడలోకి వస్తారో వాళ్ళందరూ సేఫ్ అయిపోతారు, వాళ్ళందరూ సేఫ్ అయిపోతారు. నా మాట విన్నటువంటి వారు, నా మనసు బాధపడుతూ ఉంది వీళ్ళు చేసే పాపాన్ని బట్టి, నా మనసు నొచ్చుకుంటూ ఉంది. ఇదిగో వీళ్ళ మీదకి నేను జలప్రలయం రప్పించబోతూ ఉన్నాను, మానవ జాతిని నేను నాశనం చేయబోతూ ఉన్నాను, సువార్త ప్రకటించు నువ్వు. జనులు తింటూ ఉన్నారు, తాగుతూ ఉన్నారు, భయంకరమైన స్థితిలో ఉన్నారు, పెళ్ళాడుతున్నారు, పెళ్లికిచ్చుతున్నారు. కట్నాలు ఎవరు ఎక్కువ ఇస్తారా, ఎక్కడ మంచి అమ్మాయి దొరుకుతుందా, ఎక్కడ మంచి అబ్బాయి దొరుకుతాడా, ఎక్కడ ఏ భ్రాంతి దొరుకుతుందా, ఏ దొరుకుతుందా అని చెప్పి రకరకాల విచ్చలవిడిగా జీవిస్తూ ఉన్నారు. నోవాహు, ఒక్కడవే నీతిమంతుడు కాకపడ్డావా నా దృష్టిలో, వెళ్ళిన సువార్త ప్రకటించు, నా మాటలు చెప్పు. ఎవరైతే వింటారో, బాబు వినండి, ఈ యూట్యూబ్ ద్వారా దేవుని మాటలు వింటారు దేవుని ప్రజలారా, ఎవరైతే నా మాటలు వింటారో, ఎవరైతే నా దగ్గరకు వస్తారో వాళ్ళందరూ సేఫ్ అయిపోతారు ఈ జలప్రలయంలో నుండి. ఎవరైతే నా మాట వినరో, ఎవరైతే నా మాటను ధిక్కరిస్తారో, ఎవరైతే నా మాటకు లోబడరో వాళ్ళందరినీ జలప్రలయం ద్వారా నాశనం చేయబోతున్నాను చెప్పేశాడు. ఏం రాబోతుందంట? జలప్రలయం. జలప్రలయం అంటే ఏంటి? 40 దినాలు 40 రాత్రులు వర్షాలు కురిపించబోతున్నాను నేను. 1-2 రోజులు వర్షం వస్తే ఎట్టుంటుందయ్యా? అయ్యా చెప్పండి, ఎట్టుంటుంది? మల్లయ్యగుంట మొత్తం ఎర్ర సముద్రం అవుతుంది. అవుతుందా? అవుదా? బండ్లు పడిపోతాయి, ఆటోలు పడిపోతాయి, రిక్షాలు పడిపోతాయి. ఏంది 2 రోజులు వర్షం కురిస్తే, ఇంకా 40 దినాలు 40 రాత్రులు కురిస్తే ఎలా ఉంటుంది పరిస్థితి? ఎలా ఉంటుంది పరిస్థితి? ఏం ప్రసాద్, ఎలా ఉంటుంది? కాన్సన్ట్రేషన్ దెబ్బ అవుతుంది. మైండ్ ఇక్కడ పెట్టండి.
ఏమైపోతుంది మీరు చెప్పండి. జలప్రలయం రప్పించబోతున్నా నోవాకు చెప్పయ్యా సువార్త అన్నాడు. ఆనాడు చెప్తే సువార్త ప్రియులరా, ఆ దేవుని మాట విని ఎవరు వచ్చారో తెలిసిన మనుషులు ఎవరు రాలా. నోవాకు భార్య, తన ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళు, 8 మంది మొత్తం. ఎంతమంది? 8 మంది. ఇంకా మిగతా వాళ్ళు ఎవరు వచ్చింది? జంతువులు, పక్షులు, జీవరాశులు, సమస్తమును ఎంతో నష్టపరుచుకున్నటువంటి మానవ జాతి ఓడలోకి రాలేదు. కానీ జీవరాశులు, జంతువులు, పక్షులు వచ్చాయి. దేవుని మాట విని దేవుని సేవకుడు ప్రకటించిన సువార్తకు బా దేవుడు చూశాడు, చూశాడు, చూశాడు. వీళ్ళు మారడం లేదు, వీళ్ళు మారు మనసు పొందడం లేదు. స్టార్ట్ చేశాడు, జలప్రలయం స్టార్ట్ చేశాడు. ఆనాడు ఉన్నటువంటి జలప్రలయంలో మానవ జాతి మొత్తము ప్రళయంలో కొట్టుకోపోయారు, జలప్రలయంలో కొట్టుకోపోయారు. దేవుడే వచ్చి ఆ ఓడకు తాళాలు వేసాడు. దేవుడు తాళం ఇస్తే తీసేవాళ్ళు ఎవరండి? ఎవరన్నా తీయగలుగుతారా? తీయగలుగుతారా ఎవరన్నా? దేవుడే తాళం వేస్తే తీయగలిగిన వాడు ఎవరు? దేవుడే తీస్తే దాన్ని మోయగలిగిన వాడు ఎవరు? దేవుడు చెప్పిన విధముగా దేవుని మాట వినుంటే ఆ జలప్రలయంలో మానవ జాతి కొట్టుకపోయి ఉండవల్ల, ఆ జలప్రలయంలో మానవులు సచ్చిండవల్ల, అప్పుడు ఆ జలప్రలయం తట్టుకోలేక ఆ జలప్రలయంలో మురుగు సస్తూ ఉంటే దేవుని సువార్త ప్రకటించిన నోవాకు మాట వినకుండా అప్పుడొచ్చి నోవాకు ఓడ దగ్గర తలుపు తడుతున్నారు. నోవాకు, నోవాకు తలుపు తీయయ్యా, నోవాకు తలుపు తీయ, తలుపు తడుతూ ఉన్నారు. నోవాకు తలుపు తీయగలుగుతాడు? ఇప్పుడు తలుపు తీసేదానికి అవకాశం ఉందా? లేదు. ఎందుకు? తలుపేసిన వాడు ఎవరు? దేవుడు. దానికి తాళం ఎవరి చేతిలో ఉంది? దేవుని చేతిలో ఉంది. ఎందుకు నోవాకి లేదు? జలప్రలయంలో కొట్టుకుపోతున్న ఈ మానవ చేతి నాశనం చేద్దాం అనుకున్నాడు. నోవాకు చేతికి తాళం చెవులు ఇస్తే, తాళాలు ఇస్తే, ఆ తలుపు యొక్క తాళాలు నోవాకి ఇస్తే, నోవాకు కూడా మానవుడే కదా. ఈ జలప్రలయంలో ఎట్ట కొట్టుకోబోతున్నారో ఏమైపోతుందో చూద్దామని నోవాకు కూడా తాళం తీస్తే నోవాకు కూడా ఏమైపోతాడు? ఓడలోకి నీళ్ళు వచ్చి ఓడ మొత్తం మునిగిపోయి ఓడ కూడా నోవాకు కూడా చనిపోయేదానికి అవకాశము. దేవుడే తలుపేసాడు.
ఆనాడు నోవాకు మాట వినకపోవడం ద్వారా ఆనాడు భూమి మీద ఉన్నటువంటి మానవ జాతి మొత్తము దేవుడు చెప్పిన మాట నోవాకు ప్రకటించాడు. నోవాకు చెప్పిన సువార్తను వినకపోవడం ద్వారా మానవ జాతి మొత్తము జలప్రలయంలో కొట్టుకోపోయి నాశనం అయిపోయారు. ఇదిగో ఇప్పుడు ప్రభు రాబోయే ముందు కూడా అలానే ఉంటుంది అన్నాడు. బాబు యేసయ్య రాబోతున్నాడు, ఆయన రాబోతున్నాడు తెలుసునా మీకు? అందుకనే భూమి మీద ఇలాంటి పరిస్థితులు ఈరోజు. నీ జీవితం ఏ రోజు ముగించబడుతుందో, నా జీవితం ఈరోజు ఏ రోజు ముగించబడుతుందో, ఏ రోజు ఏ పరిస్థితి ఉంటుందో మానవుడికి తెలియనటువంటి స్థితిగతుల మధ్య మానవుడు బ్రతుకుతూ ఉన్నాడు. కారణం ఏంటి? ప్రభు రాబోతున్నాడు. ఈరోజు నోరు కట్టుకొని నోవాకైతే ఆ రోజు ఏ విధంగా దేవుని మాటలు చెప్పాడు, నోవాకు ఏ విధంగా దేవుని సువార్తను ప్రకటించాడో, ఈ రోజు కూడా అనేక మంది సేవకులు, నోవాకు లాంటి సేవకులు, నాలాంటి సేవకులు అనేక మంది 2024 సంవత్సరాలు, 25 సంవత్సరాల నుంచి ఎందుకు ఈ సువార్తను ప్రకటిస్తున్నారో తెలుసునా? ఎందుకు బాబు, ఎందుకు? ఆ జలప్రలయంలో వాళ్ళు కొట్టుకుపోయారు కదా. రేపు దేవుని ఉగ్రత రాబోతుంది భూమి మీదకి. ఆ ఉగ్రతలో నువ్వు కొట్టుకోపోకుండా ఉండాలని, నువ్వు నాశనం కాకుండా ఉండాలని, నువ్వు మరణానికి పాత్రుడు అయిపోయి నరకానికి కూడా వెళ్లకుండా ఉండాలని. ఈ రోజుల్లో మన వాళ్ళు ఏం చేస్తున్నారు? దిట్టంగా తినడం, తాగడం, ఊరేగడం. ఇంకా కావాలంటే దిట్టంగా తిని టాప్ టాప్ అంటే టాబ్లెట్లు వేసుకోవడం, బిల్డింగ్ మీద బిల్డింగ్ అంటే ఎగురు తూగు సావడం వాటి నుంచి. అది మనోళ్ళు చేసేది. ఎవడా దేవునికి భయపడేవాడు? ఈరోజు 10 నిమిషాలు దేవుని దగ్గర కూర్చోమంటే కూర్చుంటున్నారా? మోకాలు పెట్టమంటే మోకాలు పెడుతున్నారా? ప్రార్థన చేయమంటే ప్రార్థన చేయమంటున్నారా? వ్యర్థమైన మాటలు మాట్లాడుకోమంటే మాట్లాడతారు. ఫోన్లు చూసుకోమంటే గంటలు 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 ఫోన్లు చూసుకుంటాడు, ఫోన్లో మాట్లాడుకుంటాడు, యూట్యూబ్ అంటాడు, వాట్సాప్ అంటాడు, ఇన్స్టాగ్రామ్ అంటాడు, ఫేస్బుక్ అంటాడు, ట్విట్టర్ అంటాడు, అదేమిటి ఫ్రీ ఫైర్ అంటాడు, గేములు అంటాడు, గంటలు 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 గంటలు. ఈరోజు మీరు ఆడే ఫ్రీ ఫైర్ గేమ్ ఏంటో తెలిసిన 24 గంటలు టెన్షన్ అనమాట. టెన్షన్, టింగు టక్కు టింగు టక్కు టింగు. ఈ మధ్య చూస్తున్నా పిల్లకాయల చేతులలో ఆ ఫింగర్లకు సాక్స్లు కూడా వచ్చేస్తున్నాయి. ఏంటనుకున్నారు అది? హై వోల్టేజ్ టెన్షన్ మిమ్మల్ని పెట్టే, సాతాన్ని పెట్టే పరిస్థితి. ఆ ఫ్రీ ఫైర్ ఆడి టెన్షన్ అయిపోయి నరాలు తెగిపోయి చచ్చిపోయిన వాళ్ళు ఎంతమందో భూమి మీద. ఆ ఫ్రీ ఫైర్ ఆడి రకరకాల జబ్బులు ఆ టెన్షన్ల వల్ల. టెన్షన్ ఎక్కువ పడితే జరిగేటట్టు చూసినా బీపీ షుగర్లు వచ్చేస్తాయి, హార్ట్ ఫెయిల్ అయిపోతాయి, నరాలు వీక్ అయిపోతాయి.
ఏమనుకుంటున్నావు నువ్వు ఆడే ప్రిపేరు? ఈరోజు దానిలోనే గేమ్లు ఆడుతూ ఉన్నారు, వేల రూపాయలు ఖర్చులు పెడుతున్నారు, బెట్టింగ్లు పెడుతున్నారు. ఏదో నిన్న నుంచి ఐపీఎల్ స్టార్ట్ అయింది. ఐపీఎల్ ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2 నెలలు జరుగుతుంది. ఈ 2 నెలల్లో భారతదేశంలో కాదు, ప్రపంచంలో యవనస్తులు వేల కోట్ల రూపాయలు బెట్టింగ్లు పెడతారు. ఇప్పుడు వేల కోట్ల రూపాయలు బెట్టింగ్లు, ప్రీపేర్లు ఆడుతున్నారు ఆన్లైన్ గేములలో. ఆన్లైన్ గేములలో యవనస్తులు ఈ మధ్య ఏం జరుగుతుందో తెలిసిన, గేములు ఆడి ఆన్లైన్లలో ఫోన్లలో కొన్ని లక్షల రూపాయలు తల్లిదండ్రులు తెలియకుండా మోసపోతున్నారు. వీళ్ళు ఆడే గేములు ఎవరికి తెలియదు అనుకుంటున్నారు, వీళ్ళు పెట్టే డబ్బు ఎవరికి తెలియదు అనుకుంటున్నారు. లక్షల రూపాయలు ఖర్చు పెట్టేస్తున్నారు, పోగొట్టుకుంటున్నారు. అవి ఇళ్ళలో తెలిస్తే ఏమైనా అంటారని చెప్పి ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు ఈరోజు. ఎంత పాపం, పాపం అంటారు కదంట. ఒకరి డబ్బు నీకు అవసరమా? జూదాలు ఆడతావా? ఒక డబ్బు నువ్వు సంపాదించాలా? నీ దగ్గర ఉన్నటువంటి డబ్బే నీ దగ్గర నిలబడడం లేదు, నువ్వు కష్టపడిన డబ్బే నీ దగ్గర నిలబడడం లేదు. మరి నువ్వు ఆన్లైన్లో గేములు అయ్యి ఆడి సంపాదించి ఏం చేస్తావు? ఏమి చేస్తావో ఒకసారి ఆలోచన చేస్తావా? ఏం చేస్తావు? నీ జీవితం మారుతుందా? మారకపోతే నష్టపోతావు. ఆనాడు జలప్రలయంలో ఉన్నట్టు మనిషి కుమార్ నోవాహు దినాలలో ఎలా ఉంటుందో మనిషి కుమారు దినాల్లో కూడా అలా ఉంటుందంట. ఎందుకు మనిషి కుమారుడు రాబోతున్నాడు? ఎవరు మనిషి కుమారుడు అంటే ప్రభు యేసుక్రీస్తు వారు. ఎందుకు రాబోతున్నాడు? తను నమ్మినటువంటి బిడ్డల కోసం రాబోతున్నాడు. ఎవరైతే ఈ లోకంలో తమ పాపాలు ఒప్పుకొని, తన పాపశాప జీవితాన్ని ఒప్పుకొని, దేవుని కొరకు కష్టమైన, నష్టమైన, బాధైన, శ్రమైన, ఉపద్రవమైన ఏదైనా దేవుని కొరకు ఎవరైతే నిలబడతారో బాబు, ఎవరైతే నిలబడతారో వాళ్ళ కోసం రాబోతున్నాడు. మరి నువ్వు మారావా? నీ జీవితం మారిందా? నీ బ్రతుకు మారిందా? దేవుని మందిరానికి వచ్చి ఇక్కడ దేవదాతలా కూర్చొని ఇంటికి వెళ్ళిన తర్వాత దైవలాగా తయారవుతున్నావా? దేవుని మందిరంలో పావురాలాగా ఉండి ఇంటికి పోయిన తర్వాత కాకుల్లాగా ఉంటున్నావా? దేవుని మందిరాలకు వచ్చి పవిత్రమైన పాటలు పాడి, పవిత్రమైన ఆరాధన చేసి, పవిత్రమైన పెదవులతో ప్రార్థన చేసి, దేవుని వాక్యాన్ని విని నీ జీవితంలో ఇంటికి వెళ్ళి సినిమాలు సీరియళ్ళు చూస్తున్నావా? ఒక విశ్వాసం అనిందంట, పాస్టర్ గారు నేను సినిమాలు చూడడం లేదండి, సీరియల్ చూస్తున్నాను అనిందంట. ఏం చూడడం లేదు? సీరియల్ చూస్తున్నాను అనిందంట. Serial plus serial plus serial 30 cinema కాలేదా?
సినిమాలో హీరోలు హీరోయిన్లు పెట్టుకొని నువ్వు ఊర్లాగుతున్నావా? వాళ్ళ ఫోటోలు పెట్టుకొని వాళ్ళు వెంబడిస్తూ, వాళ్ళు కొట్టే డైలాగులు కొడుతూ, వాళ్ళు చేసే విధంగా నటిస్తూ ఉన్నావు నువ్వు. ఒక రోజు నీ జీవితాన్ని నువ్వు నష్టపరుచుకుంటావు, నష్టపరుచుకుంటావు. దేవుడు నీ నుండి ఏం ఆశిస్తున్నాడు? దేవుడు నీ నుండి ఏం కోరుకుంటున్నాడు? అయ్యా, ఏం కోరుకుంటున్నాడు? రేపు దేవుడు రాబోతున్నాడు. దేవుడు రాబోతున్న సమయంలో ఆయన వచ్చి బోర ఊదితే, ఆయన వచ్చి బోర ఊదితే నువ్వు ఎత్తబడతావా? నువ్వు ఎత్తబడతావా? ఎత్తబడే పరిస్థితిలో నువ్వు ఉన్నావా? ఎత్తబడే స్థితిగతుల మధ్య నువ్వు ఉన్నావా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు, దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు. నువ్వు మారవా? నువ్వు నీ పరిస్థితులు మార్చుకోవా? ఏముందిలేనా, ఎప్పుడు చెప్పే మాటలేగా అయ్యా, ఎప్పుడు చెప్పే మాటలేగా, ఎప్పుడు చెప్పే మాటలయ్యి. దేవుడు వచ్చినప్పుడు చూసుకుందాం, దేవుడు పిలిచినప్పుడు చూసుకుందాం, నష్టం వచ్చినప్పుడు చూసుకుందాం అని అంటావా? మారకపోతే మన